యేసు ప్రభుల వారి దగ్గరికి వస్తే ఓన్లీ వన్ వే, ఇంకా నువ్వే వైపు చూడొద్దు. మనుషుల వైపు వద్దు, డబ్బు వైపొద్దు, మంత్రాల వైపొద్దు, అంతరాల వైపొద్దు, ఇక నువ్వు దేని వైపు చూడొద్దు. దేవుని పెట్టారు. ఆయన దగ్గరకు వస్తే మాత్రం చాలామంది ఎందుకని దేవుని మేలు చూడలేకపోతున్నారంటే కంప్లీట్గా ప్రభుని విశ్వసించట్లేదు, కంప్లీట్గా ప్రభుని విశ్వసించట్లేదు. ఎస్, కంప్లీట్గా నువ్వు ప్రభుని విశ్వసిస్తే గొనుగుళ్ళు ఉండవు, సనుగుళ్ళు ఉండవు, అవిశ్వాసం ఉండదు, దిగులుండదు, చింత ఉండదు, అస్సలు నీ ముఖంలో టెన్షన్ కనపడదు, ప్రశాంతంగా కూల్గా ఉంటావు. ప్రైస్లా. కంప్లీట్గా క్రీస్తు ప్రభుల వారి మీద ఆధారపడితే నువ్వు అద్భుతం చూస్తావు. ఇక నువ్వు ఏ వైపుకు నీ విశ్వాసాన్ని మలుచుకోవద్దు, ఏ వైపుకు మలుచుకోవద్దు నీ విశ్వాసాన్ని. ఒకే క్రీస్తు, ఒకే సంఘము, ఒకే ప్రార్థన. ఇంక వదిలేసేయి, మిగతా అన్నీ వదిలేసేయి. మిగతా ఏ రూట్కి వెళ్ళినా రాంగ్ రూట్లో స్టెప్ వేసినట్లే. ఏదైనా కార్యం జరిగేంతవరకు ఆయన కాళ్ళు వదిలిపెట్ట మాకు. యబ్బోకు రేవు దగ్గర యాకోబులాగా కార్యము జరిగేంత వరకు ఒక నిర్ణయం తీసుకో. ప్రార్థన చేసే వాళ్ళకి ఏం చెప్తానంటే, నేను మీకు ఒక సమస్య ఉందనుకో, భర్త మారాలి, బిడ్డల జీవితం బాగుండాలి, ఇంకొక సమస్య శరీర కోరికల బలహీనతలు ఉన్నాయి, అవి చచ్చిపోవాలి. దీని కొరకు అయ్యంత వరకు ప్రార్థన చేస్తానే ఉండు, మధ్యలో వదిలిపెట్ట మాకు. ఇదే పోరాటము చేసే ప్రార్థన అంటే. జరిగేంత వరకు, జరిగేంత వరకు, కార్యం పొందుకునేంత వరకు, కార్యం పొందుకునేంత వరకు. దావీదు గారు చేసిన ఇదే ప్రార్థన. పాపం చేస్తాడు, శాపం వచ్చింది, శ్రమలు పడ్డాడు, ఊర్లోకి వెళ్ళలేని పరిస్థితి, అరణ్యాల పాలైపోయినాడు. అప్పుడు ఈ నిర్ణయం తీసుకున్నాడు, ఇంకా నాకు ఉన్న ఒకే ఒక్క దారి ప్రార్థన. దేవుని స్తోత్రాలు కలుగుగాక. అందుకే ఆయన ఏం నిర్ణయం తీసుకున్నంటే ఎన్ని రోజులైనా ఏడ్చాలి. దావీదు గారి నిర్ణయం ఇది, ఎన్ని రోజులైనా ఏడవాలి, దేవుడు క్షమించేంత వరకు ఏడవాలనుకున్నాడు. దేవుని స్తోత్రాలు కలుగును గాక. ఇన్ని సమస్యలు పెట్టుకుని ప్రార్థించలేదు. కొందరు ప్రార్థన చేస్తారు, కొందరు ప్రార్థన చేస్తారు, ఏదో నామకార్థపు ప్రార్థన. నువ్వు కూడా జరిగేంత వరకు వదిలిపెట్ట మాకు. 2 రోజులు ప్రార్థన చేస్తావు, సైతాన్ గడు వచ్చి బెదిరిస్తాడు, వెళ్ళిపోతావు అంతే. 2 రోజులు ప్రార్థన చేస్తావు, నిద్ర వస్తుంది, మానేస్తావు. 2 రోజులు ప్రార్థన చేస్తావు, ఏదో ఒక సమస్య నీ ఇంట్లో వస్తుంది, మానేస్తావు. 2 రోజులు ప్రార్థన చేస్తావు, నీ జీవితంలో ఇక నీకు వచ్చే శారీరక కోరికలు నేను ప్రార్థన దగ్గరకు రాకుండా చేస్తాయి. నేను చెప్పేది ఏంటంటే అట్లాంటి చేయి మాకు.
కార్యము జరిగేంత వరకు పోరాడు.
ఉదయకాల వాక్యధ్యానం, దీవెనలిచ్చే ప్రేమ కావ్యం, జీవమార్గము.